హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము మొబైల్ Numerology లో కొన్ని డౌట్స్ కొందరు నాకు పెట్టడం అనేది జరిగింది. సో దాని గురించి కూడా ఈరోజు మనం క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. యాక్చువల్గా ఆల్మోస్ట్ నా యొక్క ప్రీవియస్ వీడియోస్లలో మీరు చూసుకున్నట్లయితే మొబైల్ Numerology లో మొబైల్ నెంబర్ని మీరు ఏ విధంగా టోటల్ చేసుకోవాలి, వాటిని ఏ విధంగా పేర్స్గా సెట్ చేసుకోవాలి, ఒక్కొక్క పేర్ మనల్ని ఏ విధంగా చెప్తుంది మన గురించి, ఆల్రెడీ మనం ఎన్నో మొబైల్స్ నెంబర్ వాడాము, ఎవరికి ఎటువంటి నెంబర్ కూడా హెల్ప్ అవుతుంది అనేది దాని గురించి కూడా మనం క్లియర్ కట్గా one by one, step by step, starting నుంచి ఎండింగ్ వరకు కొన్ని చెప్పడం అనేది జరిగింది. సో దీనిలో కొన్ని విషయాలు నేను చెప్పలేదు, ఎందుకంటే నా యొక్క క్లయింట్స్కి పర్సనల్గా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వడం అనేది జరిగింది. వాటిలో కొందరు అడుగుతున్న ప్రశ్న రిపీటెడ్గా ఎక్కువ మంది అడగడం ద్వారా చలో దీని గురించి కూడా మనం ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది ఇప్పుడు జరుగుతుందన్నమాట. సో వాళ్ళకు వచ్చే డౌట్స్ ఏంది అంటే ఎక్కువ శాతం, సార్ మీరు ఇచ్చే మొబైళ్ళలో ఎక్కడా కూడా 2 కానీ 4 కానీ 8 కానీ 0 కానీ కనిపించడం లేదు. సో మార్కెట్లో ఈ నెంబర్స్ మాకు అవైలబుల్లో లేదు. ఇది నేను ఎక్కడ ఎవ్వరికి ఎక్స్ప్రెస్ చేయలేదండి. 2 కానీ 4 కానీ 8 కానీ 0 కానీ కేవలం కొందరికి మాత్రమే. నేను అందుకే అన్నాను పర్సన్ టు పర్సన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, మనకి వచ్చినప్పుడు వేరుగా ఉంటుంది అనేది నేను ఇక్కడ చెప్పడం జరిగింది. సో అది బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే సార్ 2, 4, 8 లేకుండా మొబైల్ నెంబర్ ఏదైనా తీసుకోవచ్చు కదా అని మీ ఇష్టానుసారం తీసుకొని కూడా కొందరు ఇబ్బంది పడుతున్నారు. నేను అదే ప్రతి ఒక్కరికి చెప్పేది, ఎందుకంటే నీకు ఎటువంటి టోటల్ నెంబర్, కాంపౌండ్ నెంబర్, ఇది బాగా గుర్తుపెట్టు. టోటల్ అంటే మీరేమనుకుంటారంటే 6 కదా టోటల్, మంచి లక్కీ నెంబర్ ఏమో కదా అని 51 తీసుకుంటారు. సో తర్వాత కొన్ని నెంబర్స్ తీసుకుంటారు. ఒకటి నెంబర్ 1 కదా బాగుంది కదా అని వాటిలలో కూడా కొన్ని అన్లక్కీ కాంపౌండ్ నెంబర్స్ తీసుకొని కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కాంపౌండ్ నెంబర్స్ కూడా ఎవరికి ఎలాంటివి షూట్ అవుతాయి, ఫస్ట్ ఆప్షన్ ఏంది, సెకండ్ ఆప్షన్ ఏంది, ఫైనల్గా మనం ఏది తీసుకోవాలి, అది ఆ కంఫర్ట్ మన ప్రొఫెషన్కి కావచ్చు, హెల్త్కి కావచ్చు, డబ్బుకు సంబంధించి కావచ్చు, తర్వాత ఫ్యామిలీకి సంబంధించి కూడా ఎన్ని పేర్స్ మనకి వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనేది కూడా నేను ప్రతి వీడియోలో స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా తొందరగా హరిహరిగా కావాలి. ఒకటి ఫస్ట్ అమౌంట్ తక్కువలో కావాలి, తర్వాత మంచి నంబర్ కావాలి, మంచి ఫ్యాన్సీ నంబర్స్ కావాలి, మళ్ళీ ఇమ్మీడియేట్‌గా కావాలి. ఎక్కడ లభిస్తాయో చెప్పండి? ఎక్కడనో మీరు జస్ట్ ఒక నంబర్ తీసుకొని వేలు వేలు ఖర్చు పెట్టుకోకుండా నేను మీకు రీజనబుల్‌లో మీకు మీ ప్లేస్‌లో అవైలబిలిటీ దొరుకుతున్నాయి కాబట్టి ఎలాంటి నంబర్స్ తీసుకోవాలి, కొద్ది కాస్త మనకి కావాల్సిన నంబర్ దొరకాలంటే కాస్త పేషెన్సీ అవసరం. అది 1 మంత్ పట్టొచ్చు, 2 మంత్స్ పట్టొచ్చు, 3 మంత్స్ పట్టొచ్చు. అంటే ఒక బెస్ట్ నంబర్, పర్ఫెక్ట్ నంబర్ మనకు సూటబుల్‌గా అయ్యేది కావాలనుకుంటే డెఫినెట్‌లీ వెయిట్ చేయక తప్పదు కదా! అలాగని నాకేం ఫీజ్ పేలు చేయట్లేదు కదా! సో, అలా పే చేసిన వాళ్ళు చాలామంది కూడా ఇప్పటి వరకు స్టిల్ ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి ఎంత పేషెన్సీగా ఉన్నారు వాళ్ళు. సో, కాబట్టి ఆల్రెడీ వాళ్ళు పే చేశారు అమౌంట్. ఫీజ్ పే చేసి కూడా వాళ్ళు హోల్డ్‌లో ఆగారు. అంటే నా మీద ఉన్న నమ్మకం వాళ్ళకి. ఆ నమ్మకాన్ని మనము నిలబెట్టుకోవాలి. ఇలాంటిది మీరు ఫీజు ఇవ్వలేనప్పుడు మీ ఏరియాలోనే మీరు తీసుకోండి. చాలామందికి 300 రూపీస్‌లోనే దొరకాయి. ప్రీపెయిడ్‌లో కూడా దొరికాయి. చాలామందికి ప్రీపెయిడ్‌లో దొరికాయి, పోస్ట్‌పెయిడ్‌లో. సో, ఓకే. మనం come down to our subject. మన సబ్జెక్ట్‌లో మనం వచ్చేద్దాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏందంటే 2 గాని, 4 గాని, 8 గాని ఉండొచ్చా లేదా అనేది చాలామంది రేస్ చేస్తున్నారు. నేనేమంటాను అంటే ఈ 2, 4, 8 అనేది కూడా తీసుకోవచ్చు. ప్రొఫెషన్ నేను ఇదే అంటాను. మీరు ఏ ప్రొఫెషన్‌లో ఉన్నారనేది ఇక్కడ మెయిన్ మ్యాటర్ అన్నమాట. అది తెలియకుండగా ఎవరు పడితే వాళ్ళు తీసుకుంటే దాని నుంచి ఫలితం రివర్స్ కూడా అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో, ఇక్కడ 38వ పేరు గురించి మీకు చెప్పలేదు. నేను ఆల్మోస్ట్ ఏం చెప్పానంటే 38 పేరు ఒకవేళ ఎలాంటి వాళ్ళు తీసుకోవాలంటే దీని గురించి కూడా నేను తీసుకుంటే ఎన్ని ఇబ్బందులు కలుగుతాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని దాని గురించి కూడా చెప్పాను. కానీ ఎవరు తీసుకుంటే వాళ్ళకి అదే నంబర్ లక్కీగా ఉంటుందనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఒకవేళ గనుక మీరు 38 పేరు ఎవరికి బాగుంటుంది అనేది చెప్పుకున్నట్లయితే అది కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్‌లో ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్‌లో ఉన్నవాళ్ళు, తర్వాత లాయర్‌గా ఒక జడ్జిగా, ఒక కోర్టు ఒక జడ్జిగా ఉన్న వాళ్ళకి 38 అంటే ఇక్కడ చూడండి 3, 8 వస్తుంది కాబట్టి ఈ పేరు బాగుంటుంది. ఇక్కడ నేను చెప్పాను ప్రీవియస్ నా వీడియోలలో మీరు చూడండి, పేర్స్ గురించి చెప్పేటప్పుడు 38 గురించి కూడా మంచిది కాదు, ఇది కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయని కూడా చెప్పాను. కానీ అదే 38 పేరు వచ్చేసి మీరు గనుక కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్‌లో, రియల్ ఎస్టేట్‌లో ఉన్న వాళ్ళు గనుక తీసుకోగలిగితే వీళ్ళకి చాలా వండర్‌ఫుల్‌గా అంటే వారి యొక్క ప్రొఫెషన్‌లో మాత్రమే నేను చెప్తున్నాను ఇక్కడ మరీ బాగుంటుంది. ప్రొఫెషన్‌లో మాత్రం వీళ్ళు సక్సెస్‌ఫుల్‌గా రాణించగలుగుతారు. అదే ఒక జడ్జిగా కరెక్ట్‌గా జడ్జిమెంట్ చేయగలుగుతారు. తన యొక్క అంటే తన యొక్క ప్రొఫెషన్‌కి మంచి హుందాతనం తీసుకొస్తారు. రైట్ ప్రాపర్‌గా పని చేయడం అనేది ఇక్కడ జరుగుతుందనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి 78 పేర్. అంటే 78 కానీ 87 గనక మీ మొబైల్ నెంబర్‌లో గనక వచ్చినట్లయితే అది మాత్రం హీలింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూడండి మన ప్రొఫెషన్‌లో కొందరు హీలింగ్ అనేది ఎక్కువగా వినబడుతుంది ఈ మధ్య, హీలింగ్ చేయడం అన్నమాట. ఈ హీలింగ్ చేసే వాళ్ళకి 78 గాని, 87 గాని ఈ పేర్ అంటే వారి యొక్క ప్రొఫెషన్‌లో వీళ్ళు ఉన్నతిని పొందుతారు.
మంచి సక్సెస్‌ఫుల్‌ని కూడా చూడడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఈ పేరు అనేది వండర్‌ఫుల్‌గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి మనం ఈ కాంబినేషన్‌లో ఇవ్వచ్చు. తర్వాత వచ్చేసి 98, మన మొబైల్ నంబర్‌లు 98 తోటి స్టార్ట్ అయ్యేటివి చాలా ఉంటాయి. మనం ప్రీవియస్‌లలో పాత వాళ్ళు. ఇది ఎక్కువ శాతం ఎవరైతే లాయర్‌లు ఉంటారో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాదించడం కోర్టులలో ఇక్కడ చూడండి, జడ్జికి, లాయర్‌కి చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. కాబట్టి ఇది వాళ్ళకి వండర్‌ఫుల్‌గా ఉంటుందనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చనమాట. సో, తర్వాత మనం చూసుకున్నట్లయితే 58 గాని, 85 గాని, అంటే ఇక్కడ చూడండి 8 నంబర్ అనేది కూడా మంచిదే నేను చాలా సందర్భాలు కానీ ఎవరికి అనుకూలంగా, ఎవరికి బెనిఫిట్ ఇస్తుంది అనేది ఇక్కడ చాలా మ్యాండేటరీ. అది మనం ఆలోచించుకోవాలి. సో, ఇది ఎవరైతే అకౌంట్ సెక్షన్స్‌లో ఉంటారో, చార్టర్డ్ అకౌంట్ కావచ్చు, లేదా అసిస్టెంట్స్, అకౌంటెంట్స్ ఉంటారు కదా! తర్వాత బ్యాంకింగ్ సెక్టార్‌లో ఉంటారు కదా! ఎవరైతే క్యాష్ ట్రాన్సాక్షన్స్, క్యాష్ తీసుకోవడం, ఇవ్వడం, చిట్ ఫండ్స్ ఇలాంటి వాళ్ళకి ఈ నంబర్ అనేది సూటబుల్‌గా ఉంటుంది. అంటే పేర్. ఇక్కడ మళ్ళీ బాగా గుర్తుపెట్టుకో, పేరు మాత్రమే, మొబైల్‌లో పేరు. ఇది కూడా వండర్‌ఫుల్‌గా వీళ్ళకి కలిసి వస్తుంది. తర్వాత నాలుగో నంబర్. ఈ నాలుగో నంబర్ కూడా అన్‌లక్కీ అని చాలామంది అనుకుంటారు. కానీ కొందరికి ఆ నాలుగో నంబర్ కూడా నేను కూడా చాలా మందికి అవాయిడ్ చేయమంటాను. కానీ వారి యొక్క ప్రొఫెషన్, వారి యొక్క సర్వీస్, వాళ్ళు ఏ దీంట్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క నంబర్స్ తీసుకొని అప్పుడు మాత్రమే వాళ్ళకి సూటబుల్ అవుతుందా లేదా అప్పుడు మాత్రమే నేను గైడ్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ నేను ఈ 4 నంబర్, 8 నంబర్ కూడా చాలా మందికి ఇవ్వడం అనేది జరిగింది. కానీ అది డిపెండ్స్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఇయ్యాలి. ఈ నాలుగో నంబర్‌లు కూడా ఎక్కువ శాతం పొలిటీషియన్స్‌కి. ఇది పొలిటీషియన్స్‌కి బాగుంటుంది. ఎవరైతే లీడర్‌గా అంటే గ్రూప్ లీడర్‌గా ఉంటారో, యూనియన్ లీడర్‌గా ఎవరైతే ఉంటారో, లేకపోతే టీమ్ లీడర్‌గా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి నాలుగో నంబర్ చాలా సూటబుల్‌గా ఉంటుంది. సో, అదే విధంగా 94, 94 నంబర్ కూడా అంటే 94 9440 మనం ప్రీవియస్‌లో చూసేవాళ్ళం. ఎక్కువ ఈ సీరీస్ వచ్చేది 9440 అనే సీరీస్ తోటి స్టార్ట్ అయ్యేటి. అలాంటి అప్పుడు కూడా ఇది ఎలా ఉంటది? ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్‌లో కావచ్చు. ఇలాంటి వాళ్ళకి ఇది చాలా వండర్‌ఫుల్‌గా సక్సెస్ అవుతారంటే వాళ్ళ ప్రొఫెషన్‌లో వీళ్ళు సక్సెస్ కావడానికి అంటే వారి యొక్క జాబ్‌కి న్యాయం చేకూర్చిన వాళ్ళుగా అవుతారనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చనమాట. సో, 45 4, 5 పేరు గనక 45 గాని 54 ప్రీవియస్‌లో నేను చెప్పాను. ఇది ఎవరైతే డేంజరస్ వర్క్‌లో అంటే ఈ నంబర్‌లోనే డేంజరస్‌గా వర్క్ చేస్తుంటారో అలాంటి వాళ్ళకి మాత్రమే సూటబుల్ అవుతుందని నేను ప్రీవియస్‌లో చెప్పాను. అంటే ఒక డ్రైనేజీలో పనిచేసే వాళ్ళు, అంటే రిస్క్‌తో కూడుకున్న పనులు, అంటే రిస్క్‌తో చేసే ప్రొఫెషన్స్ ఉంటాయి చూడండి. అలాంటి వాళ్ళకి ఈ పేరు అనేది వండర్‌ఫుల్‌గా ఉంటుంది. సో, ఈ 45 ఎక్కువ శాతం ఆర్మీ కావచ్చు, ఫైర్ ఎక్విప్‌మెంట్స్ చూస్తుంటాం కదా మనం, చిన్న టపాసులు అలాంటివి తయారు చేసే కర్మాగారాలు ఉంటాయి కదా! అలాంటి వాళ్ళకి అది కూడా నేను చెప్తున్నాను. నేను చెప్పాను కదా అని ఇమ్మీడియేట్‌గా కూడా తీసుకున్నా, ఎందుకంటే వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ అంటే వారి యొక్క టోటల్ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, వాళ్ళ నేమ్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క నెంబర్స్ కూడా వాళ్ళకి యాంటీగా ఉన్నాయా లేవా అనేది కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రొఫెషన్‌కి అనుకూలంగా ఉండొచ్చు. కానీ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇది ప్రొఫెషన్‌కి వాడుతున్నారా, ఫ్యామిలీకి వాడుతున్నారా అనేది కూడా ఇవన్నీ మనం క్రాస్ చెకింగ్ చేసుకున్న తర్వాతనే అడ్వైస్ ఇవ్వాల్సి ఉంటుంది. అంతేగాని ఇది వండర్‌ఫుల్ బావుంటుంది కదా అని బ్లైండ్‌గా గనుక మీరు తీసుకుంటే రిస్క్‌లో పడ్డట్లే. కాబట్టి ఒక పర్ఫెక్ట్ అయిన న్యూమరాలజిస్ట్‌ని కన్సల్ట్ అయ్యి మాత్రమే ఇలాంటివి నంబర్స్ తీసుకోవచ్చు. ఓహో! నంబరే కదా అని మాత్రం మీరు తీసుకున్నారనుకోండి, తర్వాత దీని యొక్క పరిణామాలు కూడా అదే విధంగా ఉంటాయనేది కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో, ఇప్పుడు బాగా అర్థమైందా? నేను కూడా ఆల్ నంబర్స్ అంటే అన్ని 1 నుంచి 9 వరకు ప్లానెట్స్ ఎవరికి ఏది సూటబుల్, ఏ పేరు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అనేది మాత్రమే నేను గైడ్ చేస్తూ ఉంటాను. సో, అది మీరు మీరుగా తీసుకోమని నేను చాలా సందర్భాల్లో నేను నా యొక్క క్లయింట్స్‌ని ఇప్పుడు హోల్డ్ చేసేసాను. చాలామంది ఇప్పటికి దాదాపుగా ఎంతోమంది పేమెంట్ చేసి కూడా ఆగినారు. ఎందుకంటే కొన్ని సీరీస్‌లు వాళ్ళకి సూటబుల్ కాకపోవచ్చు. కాబట్టి అవి లేని పక్షంలో మీ దగ్గరే మీరు ట్రై చేయండి. అప్పుడు నేను పర్ఫెక్ట్ అనేది మీకు ఏది సూటబుల్‌గా ఉంటుంది అంటే టోటల్ సూటబుల్‌గా ఉండాలి. మీ పేర్స్ మీ ప్రొఫెషన్‌కి రావాలి. మీ ఫ్యామిలీకి కూడా సూటబుల్‌గా ఉండేటట్లు చూసుకోవాలి. సో, Mobile Numbers ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి? మనకి నాలుగో నంబర్, ఎనిమిదో నంబర్, 0 తర్వాత ఎనిమిదో నంబర్ కూడా మనకి ఎవరికి అనుకూలంగా ఉంటుంది అనేది కొద్దిగా మీకు ఐడియా వచ్చి ఉంటుంది. కానీ ఇది ఇంకా డీప్‌గా ఉంటుంది. అది డీప్‌గా స్టడీ చేసినప్పుడు మాత్రం అది ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది కూడా ఒక చిన్న మెథడ్ ఉంటుంది. ఆ మెథడ్ ద్వారా మాత్రమే అడ్వైస్ చేయవలసి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో నేను చెప్పాను కదా అని అనవసరంగా మీరు మాత్రం రిస్క్ మాత్రం చేసి తీసుకోకండి దయచేసి. తర్వాత బాధపడేది మీరే. కాబట్టి పర్ఫెక్ట్ అయిన న్యూమరాలజిస్ట్‌ని కన్సల్ట్ అయ్యి అప్పుడు మాత్రమే తీసుకోండి అని నా యొక్క విన్నపం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.